సర్వవేద సంవేద్య అన్ని ఉపనిషత్తులచే చక్కగా తెలియబడునది. వేదాలు అత్యున్నత జ్ఞానానికి మూలం. వేదాలను నాలుగు వర్గాలుగా వర్గీకరించారు. అవి మంత్రాలు, బ్రాహ్మణం, ఆరణ్యక మరియు ఉపనిషత్తులు. మంత్రాలు వేద శ్లోకాల సమాహారం. బ్రాహ్మణం వేద ఆచారాలు లేదా త్యాగాలతో వ్యవహరిస్తుంది. ఆరణ్యక అనేది ఆచారాలు మరియు ఆత్మ లేదా బ్రహ్మ అధ్యయనం యొక్క కలయిక. చివరిగా ఉపనిషత్తులు, అవి ఆధ్యాత్మికతకు స్మారక చిహ్నం. వేదాలు స్థూల స్థాయి నుండి సూక్ష్మ స్థాయి ఆధ్యాత్మికతకు దారితీస్తాయి. ఉపనిషత్తులు అత్యున్నత జ్ఞానాన్ని, బ్రహ్మము గురించి జ్ఞానాన్ని అందిస్తాయి కాబట్టి వాటిని వేదాంతం అంటారు. అన్ని ఉపనిషత్తుల్లోనూ చెప్పబడే జ్ఞానమంతా జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి, ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపిణి, ముక్తి రూపిణి, జ్ఞానగమ్య అయిన అమ్మవారి గురించే. సర్వోత్కృష్టమైన అన్ని ఉపనిషత్తుల చేత చక్కగా తెలుసుకొనబడినది అమ్మవారు అని ఈ నామానికి అర్థం.